ఓం నమో వెంకటేశాయ. Tirumala Updatesకి స్వాగతం. ఈరోజు తిరుమల లక్కీ డిప్ రిజల్ట్ విడుదలయ్యాయి. అలానే డిసెంబర్ 22 నుంచి వైకుంఠ ద్వార దర్శనం ఉచిత టోకెన్లు జారీ చేస్తున్నారు. తిరుపతిలో 9 ప్రాంతాల్లో కౌంటర్లు తనిఖీ చేసిన జేఈఓ శ్రీమతి సదా భార్గవి. టోకెన్లు కోటా పూర్తయ్యే వరకు మంజూరట. తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 23 నుంచి జనవరి 1వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి డిసెంబర్ 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి తిరుపతిలో 9 ప్రాంతాలలో ఏర్పాటు చేసిన 90 కౌంటర్ల ద్వారా సర్వదర్శన టైం స్లాట్ టోకెన్లు మంజూరు చేస్తామని టీటీడీ జేఈఓ శ్రీమతి సదా భార్గవి తెలిపారు. కౌంటర్లు మంగళవారం ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జేఈఓ మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, గోవిందరాజస్వామి సత్రాలు, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, జీవకోన హైస్కూల్, బైరాగిపట్టెడలోని రామనాయుడు హైస్కూల్, ఎంఆర్ పల్లిలోని జెడ్పీ హైస్కూల్ కౌంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కౌంటర్లో 4 లక్షల పైగా సర్వదర్శన టోకెన్లు కోటా పూర్తయ్యే వరకు మంజూరు చేస్తామని వెల్లడించారు. కౌంటర్ వద్ద ప్రత్యేకంగా క్యూ లైన్లు, బారికేడ్లు ఏర్పాటు చేశామని, వేచి ఉండే భక్తులు తాగునీరు, అల్పాహారం, టీ, కాఫీ అందించేందుకు ఏర్పాటు చేస్తామని వివరించారు. టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులు 24 గంటల ముందు మాత్రమే తిరుమలలో అనుమతిస్తామన్నారు. దర్శనానికి టోకెన్లు ఉన్నవారికి మాత్రమే తిరుమల శ్రీవారి ఆలయంలో అనుమతిస్తామని, టోకెన్లు లేని భక్తులు తిరుమల వెళ్ళవచ్చని గాని దర్శనానికి అనుమతించబడరని, ఈ విషయాన్ని కౌంటర్ వద్ద అనౌన్స్ మెంట్ చేస్తామని చెప్పారు. తిరుపతిలో అన్ని కౌంటర్ల వద్ద క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశామని, తద్వారా భక్తులు ఇతర ప్రాంతాల్లో కౌంటర్లు సులువుగా చేరుకోవడానికి వీలు కలుగుతుందని చెప్పారు. సర్వదర్శనం టోకెన్లు సమాచారం తెలుసుకొని ప్రణాళిక ప్రకారం తిరుమలలో వచ్చి స్వామివారి అనుగ్రహం పాత్రలు కావాలని కోరారు. జేఈఓ వెంట ఎస్సీలు Shri Satyanarayana, Shri Venkateswarlu, deputy EO Shri Govindarajan, Shri Subrahmanyam, ITGM Shri Sandeep, అదనపు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సునీల్ కుమార్, ఎస్వీఎస్ఓ శ్రీ నారాయణ తదితరులు పాల్గొన్నారు. టీటీడీ ప్రజాప్రతినిధుల అధికారులు విడుదల చేయబడినది. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో అప్డేట్స్ కోసం.
అలానే నిన్నటి రోజున దర్శనం చేసుకున్న భక్తులు సంఖ్య 64,040 మంది. తలనీలాలు సమర్పించిన భక్తులు 21,527 మంది. హుండీ కానుకలు 3 కోట్ల 17 లక్షలు. వెయిటింగ్ కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు ప్రజెంట్ డైరెక్ట్ లైన్లో ఉన్నారు. సుమారు సర్వదర్శనం కోసం దర్శన సమయం ఎస్ఎస్డి టోకెన్లు లేకుండా ఉదయం 7 గంటల తర్వాత 10 గంటల వరకు ఉంది. ఈ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం. Thanks for watching.